నాన్నతో మనస్పర్ధలు, అమ్మ మీద అలిగిన సందర్భాలు, అన్నతో జరిగిన గొడవలు, చుట్టూ ఉండేవారితో విభేదాలు, ఇవేవి నాకు అనుకూలంగా లేవు. అన్నీ నా వైపే చూపి నన్నే నేరస్తుని చేసి నిందిస్తున్నాయి. నేను తప్పు చేయలేదు, వారు తప్పు చేయలేదు. మరి ఎవరిది తప్పు మీరే చెప్పండి. ఊరు వెళ్ళిపోదాం రానన్న, ఇప్పుడిప్పుడే అంతా మారుతుంది. ఇంకా మీరు పొలం వ్యవసాయం అంటూ.
రోజులు సంవత్సరాలు వచ్చిపోతుంటాయి. కానీ ఇప్పుడు లేనిపోయినవి జోడించిన సాంప్రదాయాలు మన సంస్కృతిని చెడగొడుతున్నాయి.
మరి నన్ను వదులుకుంటావా?
రే, ఎన్నిసార్లు చెప్పాలరా అయ్య రాడని?
ఏదన్నా ఉంటే ఆయన నేను చూసుకుంటాం, మధ్యలో వీడేంటి?
ఉన్న పొలంలో ఆ రోజు నీకోసం అమ్మినప్పుడు వాడు మీ వదిన ఏం మాట్లాడలేదు కదరా.
మనకంటూ ఇవి చాలు కదా.
ఏంట్రా వ్యవసాయం వ్యవసాయం అంటున్నారు? నాకు తెలిసిన వ్యవసాయం ఏంటో చెప్పనా? ఏ పని అయితే రైతు తన ప్రాణాల మీద తెచ్చుకోవడానికి సాయం చేస్తుందో అదే వ్యవసాయం.